హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇక్కడ మామిడి తోట చూడండి, కాయలు చిన్నగా ఉన్నాయి కదా, చూస్తారు. ఇవి పచ్చడి కాయలు, తొక్కు కాయలు. ఈ కాయలన్నీ చూపించండి ఇట్లా అని, అటన్నీ చూపెట్టండి. తర్వాత ఇట్రండి, ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని కాయలు కాసినాయి మంచిగా, చిన్న చిన్నగా గుండ్ర వచ్చినాయి కాయలు. ఇంకోటి ఏదంటే ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి. ఈ చెట్టు నుండి ఆ చెట్టు చూడండి, అక్కడ ఆ చెట్టు వరకు 5 మీటర్ల దూరం ఉంటుంది. అంటే అంత దూరము తోటి చెట్లను నాటుతారు. నాటిన తర్వాత నీళ్ళు రోజుకు ఒకసారి కడతారు. ఇగో చూడండి, అయితే ఇగో ఇక్కడ కాయ ఆకులు బూజు పట్టినాయి, కొంచెం తక్కువ కాత వచ్చింది. అంత బూజే ఉన్నది అని అంటుండ్రు. ఈసారి ఎక్కువ ఈ తోటలో కాయలేదు. చూడండి, చూడండి, ఇగో కాయలు ఈ విధంగా కాసినాయి. ఈ మామిడాకు దేనికి ఉంటుందంటే, తోరణం, మనం పెళ్ళిళ్ళకు పండుగలకు ఈ మామిడాకులను కట్టుకుంటాము. శుభకార్యాలకు ఈ ఆకును కూడా ఉపయోగిస్తాము. మామిడి ఆకు అనగానే శుభకార్యాలకు, సంతోషకరమైన కార్యక్రమాలకు వాడుకుంటాము. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈ మామిడికాయలలో ఎన్నో రకాల మామిడికాయలు ఉంటాయి. బంగినపల్లి మామిడికాయలు, తర్వాత లోకల్ మామిడికాయలు, రసాలని రకరకాలుగా ఉంటాయి. రసాలు చాలా తీయగా ఉంటాయి, మంచి రుచి ఉంటాయి, చాలా తీపి, అట్లా విధంగా ఉంటాయి మామిడికాయలు. ఈ తోటలో, కిష్టంపేట తోట, ఇక్కడికి వచ్చినాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కాయలు చూపించండి. ఇది చూడండి, ఇవి బంగినపల్లి మామిడికాయలు, అవి మట్టిగానే తెగుతున్నాయి. ఇవి బంగినపల్లి పండితే చాలా స్వీట్ ఉంటాయి. అయితే దీని నీళ్ళు కట్టడం ఎంత వెడల్పుతో తవ్విరో చూడండి, చూపెట్టండి. అగో అట్లా అక్కడ నుండి అలా అని ఇక్కడ నుండి ఇగో ఇట్లా మొత్తం ఇట్లా చేసిర్రు. నీళ్ళు కట్టడానికి అంత పక్కా చేసిర్రు. చూడండి కాయలు, బంగినపల్లి మామిడికాయలు ఎంత ఉన్నాయి కాయలు. తర్వాత ఇంకొక చెట్టును కూడా చూపిస్తా. అవి బంగినపల్లి కాయల్ని చూపిస్తా. ఇంకా కొంచెం లావైన కాయలు చూడండి, ఎంత లావైనాయి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ చూడండి, తెంపుతుర్రు కాత అంతా, కాత కోతకు వచ్చేసింది కాయలు. ఉగాది తర్వాత నుండి ఈ కాయల్ని తెంపడం స్టార్ట్ చేస్తారు. చూడండి ఎంత లావు ఉంది, ఇంకా లావు ఉంటుంది. ఇవన్నిటిని ఇప్పుడు తెంపుతుర్రు, మేము వచ్చేసరికి తెంపుతుర్రు. ఇదంతా పురుగు పట్టిందండి కాయలకి, ఆకులకి. కాత తక్కువ వచ్చేసింది. Okay friends.
పైకి చూపెట్టండి. కాయలు చూడండి, ఆ విధంగా కాయలు కాసినాయి చెట్లకు. ఓకే అండి, చూడండి ఇక్కడ కాయలు ఏ విధంగా ఉన్నాయి. తక్కువ కాసినాయి, తోటలో తక్కువ కాయలు కాసినాయి. తెంపిండ్రు, కొన్ని కాయల్ని తెంపేసిండ్రు, అన్నీ పోయినాయంట, లారీలల్లో వెళ్ళిపోయినాయంట. చూడండి ఎంత తోట ఎట్లా ఉన్నదో చూడండి, మామిడి తోట.